Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. సమ్మర్ హాలిడేస్ వల్ల పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, దాంట్లో కొందరికి కారం అంటే ఇష్టమవుతుంది, ఇంకొందరికి sweet అంటే చాలా ఇష్టపడతారు పిల్లోళ్ళు. అదేవిధంగా మా చిన్నోడు కూడా sweet కావాలనేసి 2 డేస్ నుంచి చాలా గొడవ చేస్తూ ఉన్నాడు. అందుకనేసి నేను ఇన్స్టెంట్గా మన ఇంట్లో అన్నీ ఉండే వాటితోనే ఎలా sweet చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అన్నీ అందుబాటులో ఉండేటివే కాబట్టి వీలైనంత వరకు హ్యాపీగా చేసుకొని తినచ్చు. అందరికీ ఇది పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంది sweet, జెల్లీలాగా ఉంది. మనం బయట ఇది వచ్చేసి లిక్విడ్ ఫామ్లో తిన్నామంటే బాసంది తిన్న ఫీల్ అవుతుంది, లేకపోతే ఈ విధంగా కేక్ లాగా కట్ చేసుకొని తిన్నామంటే నోట్లో వేసుకుంటేనే మెల్ట్ అయిపోతుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారు, పిల్లలకంటూ చాలా ఇష్టం అయిపోయింది, అంత బాగుంది టేస్ట్. దానికోసం నేను ముందుగా హాఫ్ లీటర్ నుంచి ముక్కాలు లీటర్ వరకు పాలు తీసుకుంటా ఉన్నాను. అది కొలిసే దానికి వచ్చేసి నా దగ్గర కరెక్ట్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇంట్లో పాలు పిండుతాం కాబట్టి ఒక ఉతారుగా ఎత్తుకున్నాను, ఒక చెమ్ము పాలు ఎత్తుకున్నాను నేను. హాఫ్ లీటర్ పాలు అనేసి అనుకున్నాను, కానీ మా అమ్మని అడిగితే ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి అని చెప్పింది. కాబట్టి హాఫ్ లీటర్ నుంచి ముక్కాలు లీటర్ వరకు పాలు ఇవి. పాలు బాగా కాంచుకోవాలి, పచ్చివాసన లేకుండా కాగేంత వరకు కాంచుకున్న తర్వాత కొద్దిగా పాలు తీసుకొని దీంట్లోకి కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకోవాలి. ఒక 6-7 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు. నేనైతే క్వాంటిటీ కొంచెం తక్కువ వేసినాను స్టార్టింగ్లో, మళ్ళీ సరిపోలేదనేసి ఇంకో ఒక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని పోసుకున్నాను. కాబట్టి మీకు చెప్పేటప్పుడు 6-7 స్పూన్లు అని చెప్తా ఉన్నాను. దీంట్లోకి షుగరు సరిపడా, మీరు టేస్ట్ చూసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. నేను 6 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుంటా ఉన్నాను. కొంచెం sweet తక్కువ తినే వాళ్ళైతే 4 to 5 table స్పూన్లు వేసుకున్నారంటే సరిపోతుంది. యాలకుల పొడి కొద్దిగా ఒక కాల్ టీ స్పూను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి చక్కెర బాగా కరిగిపోవాలి. చక్కెర కరిగిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్కి గ్రీస్ చేసి పెట్టుకోవాలి. నెయ్యి వేసుకొనేసి గ్రీస్ చేసి పక్కన పెట్టుకున్నామంటే బాగుంటుంది కేక్ లాగా కట్ చేసుకునేదానికి. ఇప్పుడు ముందుగా మనం కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేసి దీంట్లో పోసి ఉంటలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నేను 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ నెయ్యి బాగా యాడ్ చేసేదానివల్ల మనకి చాలా బాగుంటుంది టేస్టు. పాలు వచ్చేసి మనకి ఎర్రగా కాగాలి, పచ్చివాసన అనేది ఏమాత్రం ఉండకూడదు. పాలు కొంచెం క్వాంటిటీ తగ్గేంత వరకు చూసి ఎర్రగా కాగిన తర్వాత మాత్రమే ఇవన్నీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలబెడతా ఉన్నామంటే మనకి అడుగు మందంగా ఉండే పాత్ర తీసుకోవాలి. నా దగ్గర అన్ని సత్తు పెన్నాలే ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అందుకనేసి చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఆ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే టైంకి స్టవ్ ఆపేసి నేను ప్లేట్లోకి బాదం గింజలు కట్ చేసి గార్నిషింగ్కి వేసుకుంటా ఉన్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇది ప్లేట్లోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకునేసి బాగా చల్లారబెట్టాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారబెట్టుకున్నాను, చాలా తొందరగా చల్లారిపోయింది.
తొందర తొందరగా కావాలి అనేసి అన్నప్పుడు ఈ విధంగా చేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే అట్లే బయట పెట్టి కూడా చల్లారబెట్టుకోండి. నాకైతే కొంచెము తొందర చేస్తున్నారు పిల్లోళ్ళు అనేసి ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారబెట్టుకున్నా. కానీ తింటా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టిన దానివల్ల కొంచెం కూల్ కూడా ఎక్కింది. దానివల్ల తింటా ఉంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.